బ్రేకింగ్ లో చూస్తున్నాం. బ్రెజిల్లో ఘోర విమాన ప్రమాదం జరిగింది. సావోపాలో రాష్ట్రంలో ఉన్నటువంటి విన్హెడోలో ఓ విమానం కుప్పకూలింది. ఈ ఘటనలో మొత్తం విమానంలోనే అరవై రెండు మంది ప్రాణాలు కోల్పోయారు. మృతుల్లో యాభై ఎనిమిది మంది ప్రయాణికులు, నలుగురు సిబ్బంది కూడా ఉన్నారు. నోవా పాల్సినియా ఏరియా సంస్థ నడుపుతున్నటువంటి ఏటీఆర్ సెవెంటీ టూ విమానం పరానా రాష్ట్రంలోని కాస్కావెల్ నుంచి సావోపాలోని గార్హులోస్కు వెళుతుండగా ఈ ప్రమాదం జరిగింది. ఇక సావోపాలోకి వాయువ్యంగా ఎనభై కిలోమీటర్ల దూరంలో ఉన్న విన్హెడో అనే పట్టణంలో brazil విమానం కుప్పకూలింది. ఇక ఈ ఘోర ప్రమాదానికి సంబంధించిన దృశ్యాలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. విమానం కూలిపోయే ముందు కిందకి దూసుకెళ్లినట్లుగా ఆ వీడియోలో స్పష్టంగా కనిపిస్తోంది. దట్టమైన అటవీ ప్రాంతంలో విమానం కుప్పకూలిన క్షణం ఆ తర్వాత ప్రభావిత ప్రాంతం నుంచి పెద్ద ఎత్తున దట్టమైన పొగలు ఎగిసిపడ్డం వంటి వీడియోలు సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతున్నాయి. విమాన శిథిలాలు, దట్టమైన పొగలు వెలువడడంతో ప్రమాదం జరిగిన ప్రాంతం మొత్తం మంటల్లో చిక్కుకుంది. ఇక brazil విమాన ప్రమాదంపై ఆ దేశాధ్యక్షుడు లూయిజ్ లూలా డా సిల్వా తీవ్ర దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. యాభై ఎనిమిది మంది ప్రయాణికులతో పాటు నలుగురు సిబ్బంది మొత్తం అరవై రెండు మంది చనిపోయారని ఆయన వెల్లడించారు. ఇక ప్రమాదం జరిగిన ప్రాంతంలో ఒక ఇల్లు కూడా ధ్వంసమైందని, అయితే నివాసితులు ఎవరూ గాయపడలేదని వివరించారు. విమాన ప్రమాదానికి గల కారణాలను అధికారులు అన్వేషిస్తున్నారన్నారు.